హాయ్, హలో, నమస్తే. నేను మీ yerravaram kodalni. మన వైజాగ్లో రీసెంట్గా ఒక ప్లే జోన్ ఓపెన్ చేశారు. చూస్తున్నారుగా, సెకండ్ ఫ్లోర్లో ఉన్న Playmore, west side V I P road. Playmore enter అవగానే ఫస్ట్ అయితే పార్కింగ్ హాల్ అయితే ఉంటుంది, కార్ ఆర్ బైక్ పార్క్ చేయడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ లో అయితే బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవడానికి సపరేట్ హాల్ అయితే ఉంది. ఇక్కడ ఎవరైనా బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకుంటే కనుక ఫుడ్ అండ్ డెకరేషన్ వీళ్ళే చేస్తారు. మరి ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్ళిపోవచ్చా? ఇప్పుడైతే ప్లేమోర్ ఎంట్రీ డీటెయిల్స్ అయితే మీకు చెప్పేస్తాను. వీళ్ళైతే ఎంట్రీలో ఒక కార్డ్ అయితే ఇస్తారు. అది five triple nine, two triple nine, three triple nine, one triple nine, triple nine అని కూపన్ అయితే ఇస్తారు. ఈ కార్డ్ అయితే తీసుకుని మేమైతే వన్ త్రిబుల్ నైన్ కార్డ్ అయితే తీసుకున్నాం. ఈ కార్డ్ గురించి అయితే అక్కడ ఉన్న వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. గేమ్ మీద అయితే ఎన్ని కాయిన్స్ ఉన్నాయో చూసుకుని కార్డ్ స్కాన్ చేసి మనకి ఏం గేమ్ నచ్చితే ఆ గేమ్ అయితే ఆడుకోవడమే. ఇక్కడైతే థర్టీ ప్లస్ ఆర్కే గేమ్స్ తో పాటు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎంజాయ్ చేయడానికి చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. కంప్లీట్ ప్లే జోన్ లో విఆర్ హెలికాప్టర్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని. ఇదైతే మా అమ్మాయి ఫేస్ చూసారా ఎలా పెట్టిందో, లైవ్ ఎక్స్పీరియన్స్ అయితే ఫీల్ అయింది. మేము నలుగురు పిల్లల్ని తీసుకెళ్ళడం వల్ల త్రిబుల్ నైన్ అయితే రీఛార్జ్ అయితే అయిపోయింది. మళ్ళీ థౌజండ్ అయితే రీఛార్జ్ చేయించుకున్నాం కార్డ్కి. అలా థౌజండ్ కానీ త్రీ హండ్రెడ్ కూడా చేయించుకోవచ్చట. అండ్ మెయిన్ గా హెయిర్ హాకీ గేమ్ అయితే చాలా బాగుంది. ఈ గేమ్ అయితే మా పిల్లలతో కూడా ఆడాను, చాలా బాగా నచ్చింది నాకు ఇది. ఇదైతే జాంబీ గేమ్. జాంబీస్ అలా వస్తూనే ఉంటాయి, వీళ్ళైతే షూట్ చేస్తూ ఉండాలి. ప్రతి ఒక్క గేమ్ కి అయితే కాయిన్స్ అయితే ఉంటాయి, కంపల్సరీ కార్డ్ అయితే స్కాన్ చేయాలి. ఇక్కడ మా చిన్న పాప మా చెల్లి మంచి ఎక్స్పీరియన్స్ అయితే చేస్తున్నారు గేమ్ తోని. ఇక క్లేతో కూడా టాయ్స్ అయితే చేస్తున్నారు వీళ్ళు. మా పాప ఆడుతున్న క్లేతో సహా ప్రతిదీ కూడా వీళ్ళు హైజెనిక్ గా మెయింటైన్ చేస్తున్నారు. ఇదైతే ప్రమోషన్ కూడా చేయట్లేదు నేనైతేని. వైజాగ్ లో మెయిన్ తిరిగిన ప్లేసెస్ అన్నిటికన్నా ఈ ప్లే మోర్ లో బాగా ఎంజాయ్ చేశారు. అన్లిమిటెడ్ గేమ్స్ ఉండడం వల్ల మేము ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ కి వెళ్ళిన వాళ్ళు నైట్ ఎయిట్ కి అయితే బయటకు అయితే వచ్చాం. ఇక్కడ చూసారా, ఈ క్యాచింగ్ గేమ్ అయితే చాలా బాగుంది. మా పాప అయితే చాలా క్యాచ్ చేద్దామని ట్రై చేసింది, కానీ ఏం పని అవ్వలేదు. ప్రతిదీ కూడా పిల్లలు లైవ్ ఎక్స్పీరియన్స్ చేసినట్టే ఉంటుంది. అండ్ ఈ ప్లే జోన్ లో ఇక్కడ స్టాఫ్ అయితే పిల్లలు చాలా బాగా చూసుకుంటున్నారు. సో మా పిల్ల వల్ల అవ్వలేదని మేమైతే ఇక్కడ ఒక టెడ్డీని అయితే క్యాచ్ చేసాం. మొత్తం క్యాచింగ్ గేమ్ లో పిల్లలతో పాటు మాకు కూడా చాలా ఎక్సైట్మెంట్ గా అనిపించింది. ఇక్కడ మా పెద్దమ్మ అయితే దానికి నచ్చిన గేమ్స్ దగ్గర ఆగిపోయింది. మా పెద్దమ్మ అయితే ఏదైనా గేమ్ నచ్చిందంటే ఆ గేమ్ నుంచి వేరే ప్లేస్ కి అయితే వెళ్దు, ఆ గేమ్ ని కంప్లీట్ గా ఆడుతుంది. మా చిన్నమ్మ అయితే అన్ని గేమ్స్ రౌండ్ చేసేయాలి, నేను ఆడాలనేది మంచి ఎక్స్పీరియన్స్ చేసింది ఇక్కడైతే ప్రతి గేమ్ ని కూడానే.
యూనికార్న్ రంగుల రాటం. ఇక్కడ త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ పిల్లలకి ప్లే జోన్స్ కూడా ఉన్నాయి. చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. మా చెల్లి గేమ్ మంచి ఇంట్రెస్ట్ గా ఆడుతుంది. అలానే ఇక్కడ పిల్లలకి తినడానికి ఐస్ క్రీమ్స్ కానీ జ్యూసెస్ కానీ అన్ని కెఫేలో అయితే ఉంది. ఇక్కడ కెఫే అయితే ఉంది. కెఫేలో అన్ని అవైలబుల్ గా అయితే ఉన్నాయి. పాప్కార్న్ కానీ స్నాక్స్ కానీ ఎక్సెట్రా స్నాక్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ పెద్దవాళ్ళకి వెయిట్ చేయడానికి వెయిటింగ్ హాల్, ఎక్కడికక్కడ వెయిటింగ్ హాల్స్ అని ఇలా సిట్టింగ్ చైర్స్ అని చాలా ఉన్నాయి. మాలానే చాలా మందికి తెలియకుండా వెళ్తారు కదా, సో వాళ్ళైతే కాల్ చేసి వెళ్ళొచ్చు. మేము ఎలానే కాల్ చేసి వెళ్ళాం. అందరికీ ఒక ఎక్స్పీరియన్స్ అవుతుంది. నా వీడియో అందరూ చూస్తే దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుస్తాయని ఇంత క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. త్రిబుల్ నైన్ కూపన్ తీసుకున్న వాళ్ళు సో త్రిబుల్ నైన్ మొత్తం కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ త్రీ హండ్రెడ్ రీఛార్జ్ చేయించుకుని గేమ్స్ అయితే కంటిన్యూ చేయొచ్చు. మళ్ళీ త్రిబుల్ నైనే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కిచెన్ సెక్షన్ నుంచి ఏ టు జెడ్ అన్నీ కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ గేమ్ జోన్ లో అయితే మెయింటెనెన్స్ అయితే హైజెనిక్ గా ఉంది. అండ్ కిడ్స్ డాన్సింగ్ హాల్స్, ప్రతి గేమ్ జోన్ లో అయితే పిల్లలు అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే ఈ బాల్ మీద స్టడీగా కూర్చోడానికి అయితే నానా పాటలు పడుతున్నాను. వెనకాల ఉన్న గోడకైతే జారబడేసి కూర్చున్నాను. మా చెల్లి అయితే కింద పడిపోయింది. పెద్దవాళ్ళు ఆడుకోవడానికి బాస్కెట్ బాల్స్ అండ్ రిలాక్సేషన్ అవ్వడానికి మసాజ్ చైర్. ఇదైతే లోగో బ్లాక్స్ చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. పిల్లలు ఆడుకుంటుంటే పెద్దవాళ్ళు వెయిటింగ్ చేయడానికి వెయిటింగ్ హాల్. ఇక్కడ కూడా టీ కాఫీస్ అవైలబుల్ గా ఉంటాయి. క్యాచింగ్ గేమ్ లో మా చిన్నపిల్లకి మినీ టెడ్డీ అయితే వచ్చింది. ఈ టెడ్డీని పట్టుకుని ఎక్కడ అస్సలు వదలలేదు. ఈ ప్లేమోర్ మొత్తం సెంట్రల్ ఏసీ, అందువల్ల పిల్లలు కూడా అలసిపోకుండా ఆడొచ్చు. ఇదండి ఈ రోజు విశేషాలు. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మటుకు మర్చిపోకండి. చాలా మంది అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. చెయ్యకపోతే ఎలా అండి? మరిన్ని వీడియోస్ మీ ముందుకు రావాలి కదా.